హలో అండి, welcome to A P J power channel. ఇప్పుడు మనం టెట్ పేపర్ వన్ ఎస్జిటికి సంబంధించి మూడవ తరగతి తెలుగు పాఠం ఒకటో పాఠం వానదేవుడ గురించి చూద్దాం. మూడవ తరగతి వానదేవుడ. వానదేవుడ ఈ పాఠ భాగ్యం గేయం ప్రక్రియకు చెందినది. ఈ పాఠ్యభాగం దేనికి సంబంధించింది? గేయం. ఇది ఒక గేయం. వానదేవుడ పాఠ్యభాగం డాష్ ప్రక్రియకు చెందినది అని క్వశ్చన్ వస్తే గేయ ప్రక్రియ అని రాయాలి. వానదేవుడ పాఠ్యభాగపు ఇతివృత్తం ఏంది? ఇది ఏ ఏ ఇతివృత్తం? వానదేవుడా పర్యావరణం గురించి చెప్తుంది. ఓకే, ఇతివృత్తం అంటే పర్యావరణం అని రాయాలి. కింది పాదాలలో గల అలంకారం ఏది? వానలు కురవాలే వానదేవుడా, వరిచేలు పండాలే వానదేవుడా, నల్లాని మేఘాలు వానదేవుడా, సల్లంగా కురవాలే వానదేవుడా. ఇలా అన్ని లాస్ట్కి ప్రతి వాక్యంలో వానదేవుడా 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 అంటే లాస్ట్ అంత్యము చివరిలో సేమ్ పదం వచ్చింది కాబట్టి పై పదాలలో అంత్యానుప్రాస. ప్రతి పాదం చివరిలో ఒకే అక్షరం కానీ పదం కానీ పాటిస్తే అది అంత్యానుప్రాస అలంకారం అవుతుంది. వానదేవుడా పాఠ్యభాగం ఏ అలంకారంలో సాగుతుంది? అంత్యానుప్రాస అలంకారం. వానలు కురవాలే వరిచేలు పండాలే అనే పంక్తులతో ప్రారంభమయ్యే పాఠ్యభాగం ఏది? వానదేవుడా. ఈ పాఠంలో పిల్లలు ఏ దిక్కున వాన కురవాలని కోరుకుంటున్నారు? తూర్పు దిక్కున. తూర్పు దిక్కున కురవాలని కోరుకుంటున్నారు. మత్తాడే దుంకాలే చెరువులను నిండాలి అని పిల్లలు ఎవరిని ప్రార్థిస్తున్నారు? వానదేవుణ్ణి. వానదేవుడా ఈ పాఠంలో వాన బాగా కురిసి ఏవి నిండాలని పిల్లలు పాడుకుంటున్నారు? చెరువులు. ఈ పాఠంలో పిల్లలు ఎవరు కాలువలు తవ్వాలని అనుకుంటున్నారు? పెద్దలంతా కలిసి కాలువలు తవ్వాలని అనుకుంటున్నారంట. చెరువులు నిండాలని పెద్దలంతా కలిసి కాలువలు తవ్వాలని పిల్లలు అనుకుంటున్నారు. పంట భూములన్నీ ఏ విధంగా మారాలని అనుకుంటున్నారు? పన్నెండు రకాల ధాన్యాలు పండే విధంగా మారాలని పిల్లలు అనుకుంటున్నారు. వానదేవుడా పాఠంలో మనకు కనిపించే ప్రాస పదాలు ఏవి? కురవాలి, పండాలి, నిండాలి, బ్రతకాలి. ఇవనేది చివరిలో కనిపిస్తాయి. ధ్వనులు గుర్తులనే అక్షరాలు అంటారు. అక్షరాలంటిని కలిపి వర్ణమాల అంటారు. వర్ణమాల ధ్వనుల గుర్తులనే అక్షరాలు అంటారు. మనం పలుకుతున్నాం కదా, ధ్వని సౌండ్ వస్తుంది కదా, దాన్ని గుర్తులనే అక్షరాలు అంటారు. అక్షరాలంటిని కలిపి వర్ణమాల అంటారు. ఇప్పుడు ఆ అంటే సౌండ్ వస్తుంది, దానికి అక్షరం ఒక రూపం ఇచ్చినాం మనం ఆ అని. అలాగే థ అన్నాం అనుకో, తా అనే ఒక రూపం ఇచ్చినాం, ఇది తా అని. మన నోటి నుంచి వచ్చే సౌండ్లకి రూపం ఇచ్చాం. వీటిని అక్షరాలు అంటారు. ఈ అక్షరాలు ఆ నుంచి రోత్ వరకు అన్నీ కలిపి ఏమంటాము? వర్ణమాల అంటారు. ఓకే అండి, thank you for watching.